Hi friends, welcome back to channel Andhra Couple. ఈరోజు వచ్చేసి ఆంధ్రాలో మస్ట్‌గా విజిట్ చేయవలసిన ఒక మంచి ప్లేస్‌కి అయితే వెళ్తున్నాము. మీరు కూడా చూసేయండి. ఇది వచ్చేసి పాల్కొల్ టు నస్పూర్ రూట్. ఈ యొక్క రూట్ ఎంతమందికి నచ్చుతుందో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. ఎస్పెషల్లీ సమ్మర్ టైంలో ఈ యొక్క రూట్‌లో వెళ్తుంటే ఆ హాయే వేరని చెప్పొచ్చు. నిజంగా చుట్టూ చెట్లయితే చాలా చాలా బాగుంటాయి. ఆ రూట్‌లో వెళ్ళడం అనేది నిజంగా ఒక ఎమోషనలే చెప్పాలి. పాల్కొల్, నస్పూర్ వాళ్ళు చాలా అదృష్టవంతులు ఈ విషయంలో. మీరేమంటారో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి మేము ఇలా స్ట్రైట్‌గా వెళ్ళిపోయిన తర్వాత పేరుపాలెం అయితే రీచ్ అయిపోతూ ఉన్నాము. రీచ్ అయిపోయి ఇక్కడ కూడా కొన్ని వీడియోస్ అయితే క్యాప్చర్ చేసా. ఇది వచ్చేసి మనకి బీచ్‌కి నియర్ బై ఉన్న ప్లేసెస్. ఇది కూడా అంతే ఎంత బాగుంటుందో. ప్లెజెంట్ ఏరియాస్ అన్నీ ఆంధ్రాలో ఉన్నాయని చెప్పొచ్చు. ఇక్కడ మేము సన్‌సెట్ టైంలో వెళ్తున్నాము. అంటే 3 ఆఫ్టర్ మేము స్టార్ట్ అయ్యాము కాబట్టి మాకు క్లియర్‌గా సన్‌సెట్ అనేది చాలా ఎలిగేట్‌గా అయితే వీడియోస్‌లో అయితే క్యాప్చర్ అయ్యింది. నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఆ యొక్క వైబ్స్ అనేవి చాలా బాగా క్యాప్చర్ చేయగలిగాను. నిజంగా ఆసమ్ అనిపించింది. ఆ ఫీల్ కూడా కరెక్ట్ టైంకి వెళ్ళాము అనిపించింది. ఇదిగోండి దగ్గరికి వచ్చేసాము. చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నా నేను. నియర్ టు 2 ఇయర్స్ అయింది నేను beach అయితే చూడక. కానీ ఈ వీడియోలో నిజంగా ఆ యొక్క ఫీల్ నిజంగా ఎంత బాగా అనిపించిందో చూసారు కదా! ఇక్కడ సన్‌సెట్ అవుతూ ఉంది. ఆ యొక్క సూర్యకిరణాలు ఆ వాటర్‌లో పడుతున్నప్పుడు అబ్బా! ఆ ఫీల్ భలే అనిపించింది. ఇప్పుడు ఫెస్టివల్ టైం కాబట్టి క్రౌడ్ కూడా చాలా చాలానే ఉంది. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా! ఆ యొక్క ఫోటో క్యాప్చరింగ్ కానీ చాలా చాలా బాగున్నాయి. మేము కూడా కొన్ని అయితే వీడియోస్ అలాగే కొన్ని గేమ్స్ లాగా అలా ఆడుకొని అయితే కొన్ని క్యాప్చర్ చేసి ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము ఇంకా రిటర్న్ అయిపోవాలి. ఎందుకంటే స్నానం చేయాలన్న ఆలోచన అయితే ఏం లేదు. అలాగ చేయాలనుకుంటే మనం ముందుగానే బట్టలు అవి క్యారీ చేసుకోవాలి. ఇక్కడ చాలామంది చేస్తున్నారు. కానీ మేము ఎటువంటి ప్లాన్‌తో రాలేదు. జస్ట్ అలా చూసి కొంచెం ప్లెజెంట్‌గా ఫీల్ అయ్యి వచ్చేయాలని అనుకున్నాము. నిజంగా చాలా చాలా ప్లెజెంట్‌గా అయితే అనిపించింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ టెంపుల్ ఉంటది. అలాగే చర్చ్ కూడా ఉంటది. ఇక్కడ నేమ్స్ రాసి ఇలా వాటర్‌లో వాటర్ తడిపేంత వరకు అది ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఇక్కడ ఇలాగే మా యొక్క లెగ్స్ వేసుకుని వాటిని ఫొటోస్ క్యాప్చర్ చేయాలని చెప్పి ట్రై చేస్తున్నాము. ఇదిగోండి ఎంత బాగా స్విమ్ చేస్తున్నారో చిన్నపిల్లలు కూడా భలే ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా మేము ఆంధ్రాలో పుట్టడం అనేది లక్కీ అనే ఫీల్ అవుతాను నేను. ఇలాంటి ప్లేసెస్కి వచ్చిన ఇలాంటి మంచి ప్లేసెస్ అన్నీ విజిట్ అయినప్పుడు మనం.
మేమొచ్చేసి ఇలాంటి బీచెస్ అవి చూడడానికి వైజాగ్ వరకు ఏం పోనవసరం లేదు. 1 అవర్ గట్టిగా జర్నీ చేస్తే మేము బీచ్‌లో ఉంటాం అన్నట్టు ఉంటది. కానీ ఇవన్నీ మేము అన్ని సార్లు ఎక్స్‌పీరియన్స్ చేయలేము కదా! మా యొక్క జాబ్ పర్పస్ మేమైతే హైదరాబాద్‌లో ఉంటాము. సో, ఇలాంటి ఫెస్టివల్ టైంలో అయినా ఆ ఫ్యామిలీతో ఉండడం గానీ, ఇలాంటి మంచి ప్లేసెస్‌ని విజిట్ అవ్వడం గానీ, ఈ టైంలోనే మాకు కుదురుతుంది. ఇక్కడ స్ట్రీట్స్ షాపింగ్ మాల్స్ కూడా ఉంటాయి. అంటే చిన్న చిన్న స్టాల్స్ లాగా అయితే ఉంటాయి. చిన్నపిల్లలకి ఏమైనా తీసుకోవాలన్నా అలాంటివి చాలా బాగుంటాయి. ఇక్కడ చూసారు కదా, ఇన్ని కార్లు చూడటం ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే ఫెస్టివల్‌కి అందరూ తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి, అన్ని చోట్ల నుంచి అయితే వస్తూ ఉంటారు కదా! అంతమంది విజిట్ అవుతున్నారు అన్నట్టు ఇప్పుడు. ఇక్కడ నుంచి మనమైతే ఇంకా ఇలా రోడ్ సైడ్ ఇలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అంటే కొంచెం దూరం వరకు మనకి ఇలాగా ఈ యొక్క రోడ్ అయితే ఉంటది. ఇవన్నీ కూడా మేము చాలా క్యాప్చర్ చేయాలంటూ కొన్ని అయితే క్లిప్స్ అవి తీసుకుంటూ అలా ట్రావెల్ చేస్తున్నాము. అది కూడా బైక్ మీదే. ఇంకా అలా కొన్ని క్యాప్చర్ చేసిన తర్వాత కొన్ని చోట్ల ఆగి ఆ యొక్క మూమెంట్స్‌ని ఎంజాయ్ చేయడం కానీ, ఒక ఫీల్ కావడం కానీ చాలా బాగా అనిపించింది. ఇక్కడ రిసార్ట్స్ కూడా కొత్తగా అయితే కన్స్ట్రక్ట్ చేసేసారు. అంతకుముందు ఇలాగ రిసార్ట్స్ కానీ అవేమీ ఉండేవి కాదు. అంటే స్టేయింగ్ పర్పస్ స్టే చేయాలంటే అంటే ఈవినింగ్ టైం అంత పాసిబుల్ కాకపోవచ్చు అన్నట్టు ఉండేది. అంటే కొంచెం భయం ఉంటుంది కదా beach సైడ్ ఉండడం, అది కూడా ఫ్యామిలీస్ ఒంటరిగా ఉండాలంటే చాలామంది డేర్ చేయరు. కానీ ఇప్పుడైతే రిసార్ట్స్ కూడా వచ్చినాయి. ఎవరైనా స్టే చేయాలనుకుంటే ఉండొచ్చు. ఇక్కడ చూసారు కదా, ఫ్యామిలీస్ అలా ఒక్కొక్క చోట ఒక్కొక్కళ్ళు అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఏరియాస్ మాత్రం చాలా చాలా మిస్ అవుతాం మేము. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి మేము ఇంకా చర్చ్‌కి అయితే వెళ్ళిపోయాము. చర్చ్ లోపల యాంబియన్స్ ఇది ఎంత బాగుందో అంతే బాగా లైటింగ్ పెట్టారు. ఇక్కడ ఒక స్మాల్ ప్రేయర్ చేసేసుకున్న తర్వాత చర్చ్ లొకేషన్స్ కూడా ఒకసారి క్యాప్చర్ చేద్దాం అన్నట్టు చేసా. చాలా చేంజెస్ వచ్చేసినాయి. అంటే ఇదివరకు ఉన్నంతగా ఏం లేదు. ఇది చర్చ్ పైనుంచి మనకి beach అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే క్యాప్చర్ చేద్దామని చెప్పి నేను చర్చ్ పైకి వెళ్ళిన తర్వాత జస్ట్ అలా ఒక beach లొకేషన్ క్యాప్చర్ చేస్తున్నా, చూసేయండి. ఇక్కడ నుంచి మనకి beach ఇలా కనిపిస్తుంది అన్నట్టు. చాలా బాగుంది కదా. మీలో ఎవరికైనా perupalem beach, ఇలా అంతర్వేది beach, ఏ beach అనేది మీకు బాగా ఇష్టం అనేది కామెంట్ చేసేయండి. నాకైతే ఈ beach చూస్తుంటే అసలు చాలాసేపు ఆడుకోవాలి, ఇక్కడే ఉండాలన్నట్టు అనిపించింది. కానీ అవ్వదు కదా. ఇంకా అయితే మేము ఇక్కడితో ఇక్కడ రిటర్న్ అయిపోయాము. ఈవినింగ్ 5:30 నియర్ టు 6 ఆ టైంకి రిటర్న్ అయ్యాం కదా. ఎంత ప్లెజెంట్ ప్లేస్. అండ్ ఇక్కడ చూసారు కదా ఫాగ్ ఎలా ఉందో, మంచు పట్టేసింది. ఆ మంచులోనే మేము ట్రావెల్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి మేము ఇంకా నర్స్పూర్ అయితే రీచ్ అయిపోతున్నాం. ఇది చూసారు కదా నర్స్పూర్ చర్చ్. ఇంతే video. Thanks for watching. Subscribe for more.